నిజమైన దేవుడును నిత్య జీవమునయున్న ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామమున ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తా ఉన్నాం. Ekklesia Holy Temple వారు అనేక దినములుగా ప్రార్థిస్తూ ఆశించిన మేరకు పుల్లలచెరువు మండలము ఎండ్రపల్లి గ్రామములో మే పద్నాలుగు పదిహేను తేదీలలో ఇవాళ రేపు మంగళ బుధవారాల్లో ప్రత్యేకమైన కృపా సువార్త కూడికలు ఏర్పాటు చేయడమైంది. దయచేసి గ్రామస్తులందరూ, పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ శ్రేష్టమైన సదవకాశమును సద్వినియోగపరుచుకోవాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. దేవుని వాక్యం అందించడానికి దూర ప్రాంతము నుండి దైవజనులు గోదా ఇస్రాయేల్ గారు నందికొట్కూరు, ఈమని శ్రీనివాసరెడ్డి గారు గుంటూరు, అలాగే చిరదల అబ్రహాము గారు పుల్లల చెరువు మన గ్రామానికి వస్తారు. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ, పరిసర ప్రాంత ప్రజలందరూ సద్వినియోగపరుచుకొని దేవుని సన్నిధికి వచ్చి రక్షణ సువార్త, కృపా సువార్త ఆలకించి ప్రభువుకు మీ హృదయాలు ఇచ్చి ధన్యులు కావాలని ప్రభుపక్షంగా ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించుగాక. ఆమేన్.